హాయ్ ఫ్రెండ్స్, ఆకాశం చూడండి ఎంత నీలంగా ఉందో. ఆడ తెల్లగా మేఘాలు, ఎండలు చూచ్చా మండిపోతున్నాయి. ఈ వేడికి ఆట హీట్ అవుతుంది, అందుకే బయట చూచే భారీ ఎండలు. ఇంట్లో చూస్తామా చిన్న ఇండ్లు ఉడుకు ఉడుకు గాలి గాలి. ఈ బయటికి పోదామా, ఈ బయట రేకులు శాఖం వేడి. ఏం చేయాలా ఇలా? ఇంకా కొద్దిగానే మా రేకులకు చుట్టూ సైడ్ గ్యాపులు బాగున్నాయి. లోహితు బా అట్ట స్టైల్గా కాదు నాన్న, ఇటు తిరిగి చూడనా లోహిత్.
వద్దు వద్దు వద్దు.
నాన్న నాన్న నాకు అర్థమైంది నాన్న.
నోన
వాహ ఆకలి నాన్న. కిట్ పిట్ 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 ఆకలి అంటే మీరు వీరే తిట్టుకుంటా నాన్న.
పైకి పట్టున్నా, పైకి పట్టున్నా, పైకి.
పెంచ్ చూడండి పెంచ్, నాకు ఆకలి అవుతుంటే మన వాళ్ళు వీడియో తిత్తున్నారు నాతో. పో పో వద్దు పో.
పాప పదాం పాప, ఇంటే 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 ఇంటే.
పో పో పో.
పోతున్నా.
ఆడు చెప్పినట్టు వినాలా, లేకుంటే హో అంటాడు. 3 అవుతుంది, 3:05 అయింది. బయట ఎండలు చూస్తే
భారీగా ఎండలు పెడుతుంది.
ఏ 1 గంట టైంలో పెట్టినట్టు పెడుతున్నాయి ఎండలు. నిన్న వాన పడిందని ఇంకా ఎక్కువగా ఈ శాఖం అంతా బయట కొడుతుంది. ఇట్లాంటి టైంలో చల్లగా చెట్టు కింద ఉండి, లేదంటే చల్లని మజ్జిగ, చల్ల చల్లని ఐస్ క్రీము. ఇంకా నీకు నాన్న ఇట ఎండకి ఏం తినబుద్ధి అవుతుంది?
ఎండకు
కుక్క మన ట్యామీగాడు పాపం 3 నెలలే నాన్న చనిపోయి. భలే ఉన్నది ట్యామీగాడు, ఎన్ని వీడియోలు తీసిందో పాపం. ట్యామీగాడు ఉంటే ఏళ్ళకి బలుండు. ఓలే లొకేషన్ బయట లొకేషన్ తీస్తేనే తప్ప వీడియోలు, లేదంటే ఇంక పొద్దు ఇంట్లో తెచ్చంటే చూడడం లేదు.
అది
బయట వేడి ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఫ్రెండ్స్, ఇంట్లో ఏదైనా చల్ల చల్లగా చేయాలనిపించింది.
చిన్న బకెట్లో వేసి
కాకపోతే ఫ్రిడ్జ్లో నీళ్ళు మాకు కొద్దిగా పడడం లేదు, దగ్గొస్తుంది. కొంత పాతకాలం అలవాటు అయినట్టుంది. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటికాడ ఎంత పెద్ద కోతులు ఉన్నాయో.
ఇది కొద్ది.
ఇది ఎటవై కోతి. కరివేపాకు చెట్లు, పూల చెట్లు బాగా నీట్గా కనబడుతున్నాయి. కోతి ఆడ కోతి చూడ ఆకు తింటుంది. హాయ్ కోతి. పాపం నాన్న ఆము లేక దో కోతి దో ఆకు తింటా అద్దో అదో. మీరు ఎక్కడెక్కడ వినారు?
కోతులు చూపించాలంట.
కోతులు చూపిల్లంట.
ఇది నాన్న చూపి, కోతి చూపి నాన్నకు.
పాప నీళ్ళు తాగుతాను, డిస్టర్బ్ చేయకండి దాన్ని.
ఊ ఊ ఊ ఊ అంటాడు కోతులను.
ఏ పైన
దోడపోతాడు. అయ్యో, ఊ ఊ అంటుంటాడు కోతులను. ఈ కోతి నాన్న,
ఈయన కూతులు లోతు ఈ కూతులి ఎండ ఫుల్ ఎండ శాఖ.
ఎయ్యి అందుకే పోతున్నా. ఎయ్యి
పరనా మజ్జిగ తాగుదాం పా, మజ్జిగ చేసుకొని మజ్జిగ చేసుకొని
దాండి ఫోటో బాయ్.
మజ్జిగ బా శాఖం సంపించింది. రా మజ్జిగ తెచ్చుకున్నావు నాన్న, మజ్జిగ అన్న మనం మజ్జిగ తెచ్చుకున్నావు నాన్న, ఎండకు తెల్లగా తాగుదాం. కొత్త కుండ కొత్త వాడి కుండ కావాలని ఏడుతున్నాడు. అబ్బాయి హాయ్ ఫ్రెండ్స్, ఎండ వేడి ఎక్కువ ఉందని మసాలా మజ్జిగ చేసుకుంటాను. నానా నువ్వు వద్దు నానా, నువ్వు చెక్కలు నానా, చిట్టి నానా, ఏ నానా నానా అది వద్దు నాన్న, మజ్జిగ తెచ్చుకున్నాము.
దగ్గర
దో చూడు రెండు నీళ్ళు పోయి. అబ్బా ఉండు నానా, దో మజ్జిగ చేసుకున్నావు నానా. మజ్జిగ చేస్తావు నానా, మజ్జిగ మజ్జిగ తాగుతావు నానా నువ్వు. అసలు వెళ్ళనా?
మీరు చిన్నప్పుడు ఇట్లా చేసుకుంటా అంటారు కదా.
తేడా నాన్న తిరగబాత పెడతాను నేను. ఇప్పుడు ఏడ టైం ఉంది?
మండలుకొని
అయినా నీ గాజు గ్లాస్తో అలా నా పెద్ద గ్లాస్తో.
చిన్న గ్లాసు తాగొచ్చు కదా నాన్న లోహితో.
చిన్నది వద్దంట.
చిన్నది ఇచ్చంటే వద్దంట కదా, చేతిలోనే ఉంది.
అంటే దాంతో తాగాలని.
ఏది దీంతో అంటే అంటే వద్దులే.
ఇంకా దీంతో ఇందో అయితే వద్దు నాన్న.
చూడండి ఫ్రెండ్స్.